Hi friends, welcome to S S creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాండి. వాళ్ళైతే నేను చెకోడీలు ప్రిపేర్ చేశాను. testy testy గా చాలా క్రంచీగా ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. బయట కొనే కంటే ఇలా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుని చేసుకుంటే పిల్లలు అయితే మంచిగా తింటారు, వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. బయట ఏం ఆయిల్ వేస్తారో మనకు తెలియదు. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్తో బియ్యపిండి తీసుకున్నానండి. అందులో వాము ఒక స్పూన్ వేసు వాము ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండి తీసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు వాటర్ వేసానండి. ఒక కప్పు కాదు, గ్లాస్ వాటర్ వేసాను. ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. వేసుకుని అందులో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, ఉప్పు రుచికి సరిపడినంత. తర్వాత ఆయిల్ అయినా ఘీ అయినా యాడ్ చేసుకోండి ఇందులో వాటర్లో. ఇది కొంచెం మనకి రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇందులో బియ్యపిండిని యాడ్ చేసుకోండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నది వాము కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకుని మంచిగా కలపండి. మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. మంచిగా మనం ఎంత మంచిగా కలిపితే చెకోడీలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అనేది సరిగ్గా కలవకపోతే ఫ్రెండ్స్ చెకోడీలు అనేవి పేలుతాయి. చూసుకుని చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, వీటిని దీన్ని అయితే నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గోరువెచ్చగా అయిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. వేడిగా కలుపుకుంటే చేయి కాలుతుంది కదా. సో గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మంచిగా చపాతీ ముద్దలాగా నేను డవ్ ప్రిపేర్ చేసుకున్నానండి చెకోడీలది. ఇప్పుడు ఒక్కొక్క కొంచెం కొంచెం బౌల్ తీసుకుని ఇలా అయితే చెకోడీలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం తీసుకుని మనకి ఏమంటారు, ఈ చెయ్యి ఉంది కదండి, దాంతో మనం ఇలా ప్రెస్ చేస్తే మనకి చెకోడీలు అనేవి నేను చూపిస్తున్న విధంగా చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, సేమ్ మనకి స్వీట్ షాప్లోనే వస్తాయి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు బియ్యపిండి మైదాపిండి రెండు కలుపుకోవాలి, కలిపి చేయాలని ఉంటే అలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు గ్లాసు, ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు మైదా, అలాగే ఒక గ్లా వాటర్ ఏమో రెండు గ్లాసులు వేసుకోండి. మనం ఎంత క్వాంటిటీతో బియ్యపిండి తీసుకున్నామో అంత క్వాంటిటీ వాటర్ పడుతుంది ఫ్రెండ్, గుర్తుపెట్టుకుని ఈజీగా చేసుకోండి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ ఆయిల్ అయితే మనకి ఫ్ర లోపల పచ్చిగా ఉండి బయట అయితే కలర్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అలా కాకుండా కొంచెం ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ అనేది బాయిల్ అయిన తర్వాత వేసుకుంటే మనకు స్లోగా మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది chegodi అనేది. సో చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్ అండి. బయట తీసుకుంటే అవి ఫ్రెష్గా ఉండవు, మనం తీసుకుని వచ్చేస్తాం, తర్వాత హెల్త్ అనేది పాడైపోతుంది. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి చెకోడీలు. చాలా మనం బేకరీలో స్వీట్ షాప్లో ఎలా తీసుకుంటామో అలాగే వస్తాయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెకోడీస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. నచ్చిందా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.